అబ్బా, చంద్రబాబు నాయుడిని అంటే చంద్రబాబు నాయుడు అటు బీజేపీతోనూ కాపురం చేస్తాడు, ఇటు కాంగ్రెస్తోనూ కాపురం చేస్తాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈయన ఒక ఈ సిపిఐ నారాయణ ఇండియా కూటమిలోకి చంద్రబాబు నాయుడు రమ్మని ఆహ్వానము పలుకుతున్నాడు అనమాట. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల తంతు రేపటితో ముగియబోతుంది. 7 దశల్లో సాగిన ఎన్నికల్లో ఈసారి జాతీయ స్థాయిలో ఇండియా కూటమికి ఎన్డీఏకు మధ్య హోరాహోరీ పోరు సాగినట్టు పలు అంచనాలు వెలువడుతున్నాయి. ఇప్పటికీ ఎన్నికలకు ముందు ఎన్డీఏకు వీడి పలు మిత్రపక్షాలు విడిగా పోటీ చేయడము లేక ఇండియా కూటమిలో చేరిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏపీలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ ఇప్పుడు ఎన్డీఏలో కీలక పార్టీగా మారింది. ఇప్పటికే జాతీయ స్థాయిలో వెలువడిన పలు సర్వేలో సెఫాలజిస్టుల అంచనాల్లో ఈసారి ఎన్డీఏ కూటమిలో బీజేపీ తర్వాత అత్యధిక స్థానాలు సాధించి రెండో స్థానాల్లో నిలిచే అవకాశం టీడీపీకి ఉందని తెలిసిందంట ఎపకి పాపము. ఈ నేపథ్యంలో టీడీపీ సాధించే సీట్లపై జాతీయ మీడియా సంస్థలు కూడా ఫోకస్ పెట్టాయి. అయితే జాతీయ స్థాయిలో మరిన్ని సంస్థలు మాత్రం ఎన్డీఏకి ఈసారి కష్టమైన అంచనాలు కూడా వెలువెత్తిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సిపిఐ నారాయణ ఇవాళ స్పందించారు. ఒకవేళ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఓడిపోతే మాత్రం టీడీపీ ఇండియా కూటమిలో చేరి మద్దతు ఇవ్వాలని సిపిఐ నారాయణ ఆ పార్టీ అధినేత చంద్రబాబును కోరారు. ప్రస్తుతం ప్రధాని మోడీ మొహం చూస్తుంటే ఆముదం తాగినట్టు ఉందని, దాన్ని చూస్తుంటేనే ఆయన ఓడిపోతున్నారని అర్థమవుతుందని నారాయణ సెటర్లు వేశారు. కాబట్టి చంద్రబాబు ఇండియా కూటమిలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉండాలని నారాయణ కోరారు. తాజాగా తిరుపతి కాంగ్రెస్ ఎంపీ చింతామోహన్ సైతం ఏపీలో అన్ని పార్టీల ఎంపీలు ఇండియా కూటమిలోకి రావాలని కోరారు. ఇది కూడా చంద్రబాబు నాయుడు కుట్రలో భాగమే. ఎందుకంటే అక్కడ ఏమైనా తేడా వస్తే ఒక 10-15 సీట్లు ఏమైనా బీజేపీ వాళ్ళకి తక్కువ వస్తే చక్రం తిప్పుతాడు మళ్ళీ కూడా ఈ ముసలోడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు మోడీకి వెన్నుపోటు పొడిచి ఇండియా కూటమికి సపోర్ట్ అయినా చేస్తాడు. అలా సపోర్ట్ అంటే ఇప్పుడు ఫస్ట్ ఇలా చిన్న చిన్నగా ఒకటి కదిలిచ్చి ఒక్కొక్కరిని ఫస్ట్ ఎలా ప్రజల నుంచి ఎలా వస్తుంది అనేది తెలుసుకుంటాడు అనమాట. అలాంటి కుట్రదారుడు చంద్రబాబు నాయుడు అందరికీ తెలుసు. అందరికన్నా ఫస్ట్ ఒకవేళ బీజేపీకి గిన తక్కువ వస్తే గిన సీట్లు ఇండియా కూటమికి గిన అటు ఇటు వస్తే గిన ఫస్ట్ జంప్ అయ్యేది చంద్రబాబు నాయుడు అనేది అందరికీ తెలుసు, దేశంలో ఉండే వాళ్ళందరికీ తెలుసు. ఇందులో ఈయన నారాయణ చెప్పినంత మాత్రాన ఆయన ఇది కాదు, చంద్రబాబు నాయుడు అబ్బో ఇలాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పనికిరారు. ఈ విషయంలో మాత్రం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కానీ నిజాయితీగా ఉంటారు, నమ్మిన వాళ్ళని ఆదుకోవాలని చూస్తాడు. కానీ వెన్నుపోటు అయితే ఎప్పుడు పడవడు. చంద్రబాబు నాయుడు అంత వెన్నుపోటుదారుడు దేశంలో ఎవడు లేడు, ఎవ్వడు లేడు.